Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ కందిపప్పు పాయసం అండి. కందిపప్పు పాయసాన్ని తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు అనేది ఇదిగోండి, ఈ గ్లాస్తో గ్లాస్ తీసుకున్నాను. రైస్ అనేది 3 గ్లాసెస్ తీసుకున్నాను. వీటిని రెండు కలిపి నానబెట్టుకున్నానండి. ఒక 2 అవర్స్ కడిగాము. ఇప్పుడు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి వాటిని స్టవ్ మీద పెట్టుకున్నామండి. వాటర్ పోసుకొని మూత పెట్టుకున్నాం. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. పాలు ఇంకా పోయలేదండి, తర్వాత పోస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదండి, పాలు పోసుకుందాం. బెల్లం అండి, ఇది హాఫ్ కేజీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని అంతా కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదని కొంచెం రాక్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. అంతేనండి, కందిపప్పు పాయసం రెడీ. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.